2026లో బుల్లెట్ ట్రైన్ లా దూసుకెళ్లబోయే నక్షత్రాలు ఇవేనండి. ఎవరైతే తులారాశిలో చిత్తా నక్షత్రంలో, స్వాతి నక్షత్రంలో జన్మించారో, Mithuna Rasi లో ఆరుద్ర పునర్వసు నక్షత్రాల్లో జన్మించారో, Makara Rasi లో శ్రవణ నక్షత్రంలో జన్మించారో, ఈ 5 రాశుల వాళ్ళు 2026లో బుల్లెట్ ట్రైన్ లా దూసుకెళ్ళబోతున్నారు. మనకి అందరికీ తెలుసు, ఈ ప్రపంచంలో the fastest train అంటే మీ డెవలప్మెంట్ కి ఇంకా అవధులు లేవు. మీ డెవలప్మెంట్ కి, మీ ఆర్థిక అభివృద్ధికి ఇంకా పట్టా పగ్గాలు లేకుండా వెళ్ళిపోతారండి. ఎందుకు చెప్తున్నానంటే 2026 మొత్తం కూడితే 10 వస్తుంది. 10 అంటే 1కి రవికి సంబంధించిన నెంబర్. సూర్యుడు ఈ జగత్తుకు ప్రకాశాన్ని ఎలాగైతే ఇస్తాడో ఈ 5 రాశుల వాళ్ళు ఈ ప్రపంచాన్ని జయిస్తారనే చెప్పవచ్చు. మీరు ఇప్పటి వరకు ఏదైనా వ్యాపారం ప్రారంభించారా? ఆ వ్యాపారం మందకొడిగా సాగుతుందా? పార్ట్నర్షిప్ లో ఉన్నారు కానీ మీ వ్యాపారం 6 నెలలు సాగుతుంది, 6 నెలలు డల్ అవుతుంది. వడ్డీలు కట్టలేక ఇబ్బంది అవుతున్న వాళ్ళు, మేము కోట్ల కోట్లు పెట్టుబడులు పెట్టాము, మాకు ఇంకా ఏం ఎదుగుదల లేదు అనుకున్న వాళ్ళు, ఒక్కసారి మీ అమ్మా నాన్నల నుండి కానీ, మీ అత్త మామల నుండి కానీ, మీ అన్నదమ్ములతో పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు ఒక్కసారి మీ డేట్ ఆఫ్ బర్త్ ను నాకు పంపించండి. మీరు తులారాశిలో చిత్తా లేదా స్వాతి నక్షత్రంలో జన్మించిన, Makara Rasi లో శ్రవణ నక్షత్రంలో జన్మించిన, Mithuna Rasi లో పునర్వసు ఆరుద్ర నక్షత్రాల్లో జన్మించిన మీ డేట్ ఆఫ్ బర్త్ ను నాకు పంపిస్తే మిమ్మల్ని దూసుకెళ్లేలాగా నేను చేసి పంపిస్తాను.